మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మెల్లూరు గ్రామంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. తుప్రాన్ సీఐ శ్రీధర్ ఆధ్వర్యంలో నలుగురు ఎస్ఐలు ముప్పై మంది సిబ్బందితో నిర్బంధ తనిఖీలు చేపట్టారు. ఉదయం ఐదు గంటల నుండి గ్రామంలోని ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కుటుంబ సభ్యుల వివరాలతో పాటు వాహనాలు, ఆధార్ కార్డులు తనిఖీ చేశారు. సరైన పత్రాలు లేని ముప్పై ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రజల భద్రత కోసమే నిర్బంధ తనిఖీలు చేపట్టినట్లు తుప్రాన్ సీఐ శ్రీధర్ తెలిపారు. ఇక ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ఎలాంటి పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేయవద్దని, అపరిచిత వ్యక్తులు గ్రామాల్లో సంచరిస్తే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు అవగాహన కల్పించారు. అపరిచిత వ్యక్తులకు వ్యక్తిగత సమాచారం ఇవ్వవద్దని, బ్యాంకు వివరాలు, ఆధార్ కార్డు వివరాలను ఎవరికీ షేర్ చేయవద్దని సూచించారు.
గిన్నిగనం ఉంటాయరా బండ్లు నాకు దగ్గర.
ఆ గర్వం కానీ ఆ ధీమా కానీ వేరే ఉంటుంది. ఇప్పుడు మనలో చాలామంది ఏం చేస్తున్నారంటే ఫైనాన్స్ వాళ్ళు ఇస్తున్నారు కదా.
ఈరోజు మెల్లూరు విలేజ్లో, వెల్దుర్తి మండల్ ఆ, ఊ- విలేజ్లో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించుకోవడానికి వచ్చాము. ఇక్కడ ఈ ఊరంతా చె- చెక్ చేసేసరికి ఒక ముప్పై బండ్లు ఆ, నంబర్ ప్లేట్ డిఫరెన్స్ ఉంది, కొన్ని పేపర్లు లేకుండా ఉన్నాయి. ఇవన్నీ ఇన్ని తీసుకొచ్చి చెక్ చేయడం జరుగుతుంది. అట్లనే ఈ ప్రజలందరికీ సైబర్ క్రైమ్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇది కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రామ్ లాగా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఇది ఒక కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇంకా వేరే వి- వివిధ గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా మా యొక్క పోలీస్ తర శాఖ తరఫున విన్నపం ఏంటంటే, ఇష్టం ఉన్నట్టు బండ్లు కొనుక్కోకుండా ఎవరు బ- బండ్ల కాగితాలు ఆ, కరెక్ట్గా ఉన్నాయా లేవా, పేపర్స్ రిజిస్ట్రేషన్ ఎవరిది, ఏడికెళ్ళి కొంటున్నాం అనేది చెక్ చేసుకొనే కొనుక్కోవాలి.
ఇప్పుడు ఈ సీసీ కెమెరా డొనేషన్లో భాగంగా రంగారెడ్డి ఒక యాభై వేలు రాస్తుండు.
ఎటువంటి అసాంఘిక అసాంఘిక కార్యక్రమాల్లో పాల్పడొద్దని మా యొక్క పోలీస్ శాఖ వారి విన్నపం.
ఈ సాయంత్రం అన్నీ మొత్తం.
Thank thank you.